స్పీడ్ బ్రేకర్లపై IRC మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాల్సిందే అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. IRC అంటే ఏమిటి? Indian road Congress. ఇది కేంద్ర ప్రభుత్వం రూపొందించినటువంటి ఒక చట్టం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి రహదారులు, జిల్లా రహదారులు, గ్రామీణ రహదారులు అన్ని రోడ్ల పైన మనం స్పీడ్ బ్రేకర్లు చూస్తూ ఉంటాం. ఇష్టానుసారంగా చాలా ఎత్తుగా కింద బైక్కి తగిలే విధంగా లేదా కార్లకి తగిలే విధంగా చాలా ఎత్తుగా వేస్తారు. దీనివల్ల ప్రమాదాలు కూడా చాలా వరకు జరిగింటాయి. అలా ఇంకటి నుంచి వేయడానికి కుదరదు. చాలా వరకు వీధుల్లో మనం చూసినట్లయితే ఎవరికి వాళ్ళు సొంతంగా స్పీడ్ బ్రేకర్లు వేసేసుకుంటారు. ఇంకటి నుంచి అవన్నీ కుదరదు. అలా వేసినటువంటి స్పీడ్ బ్రేకర్లు అన్నింటినీ తొలగించాల్సిందే. ఇండియన్ రోడ్ కాంగ్రెస్ ప్రకారం స్పీడ్ బ్రేకర్లు వేయాల్సిందే. ప్రతి ఒక్క స్పీడ్ బ్రేకర్ కూడా 3.7 మీటర్స్ విడ్త్ ఉండాల్సిందే. హైట్ వచ్చి 0.10 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. With bump of 17 meters radius పరిమాణంలో స్పీడ్ బ్రేకర్ ఉండాల్సిందే. అంతేకాకుండా స్పీడ్ బ్రేకర్ ఉన్న చోట దానికంటే 40 మీటర్ల ముందరే హెచ్చరిక బోర్డును కూడా ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా ఆ స్పీడ్ బ్రేకర్కు వైట్ అండ్ ఎల్లో కలర్ ఖచ్చితంగా వెయ్యాల్సిందే అనేసి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క స్పీడ్ బ్రేకర్ కూడా ఇండియన్ రోడ్ కాంగ్రెస్ వారు జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారమే ఉండాలి. అలా కాకుండా వేరే విధంగా ఉంటే వాటిల్ని తొలగించాలి. ఎలా పడితే అలా, ఎవరు పడితే వాడు రోడ్లపై స్పీడ్ బ్రేకర్లు వేయటానికి వీలు లేదు. ఒకవేళ వేసింటే సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయండి, వారు తక్షణమే వాటిల్ని తొలగించేస్తారు. అంతేకాకుండా ఒకవేళ ప్రభుత్వం వారే గతంలో ఎప్పుడైనా IRC మార్గదర్శకాలకు వ్యతిరేకంగా స్పీడ్ బ్రేకర్లు వేసింటే వాటిల్ని కూడా సరిచేయమని చెప్పి మీరు ఫిర్యాదులు చేస్తే వాళ్ళు ఆ స్పీడ్ బ్రేకర్ని IRC మార్గదర్శకాల ప్రకారమే ఆ స్పీడ్ బ్రేకర్ అనేది వెయ్యాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చట్టం తెలుసుకోండి, తప్పుని ప్రశ్నించండి, స్పందించకపోతే పోరాటం చేయండి. Law is a powerful weapon.